అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. ముస్లిం సహోదరులారా, ఈరోజు నాకు చాలా సంతోషం. ఎందుకంటే చూడండి, ఒక శాంతియుత రాయల్ ర్యాలీ ఒక్క కిలోమీటర్ చేశాం మేము. నేను ఎక్కడైనా సమావేశం మొదలు పెట్టేటప్పుడు ఒక హదీసును కండ కండక్ట్ చేస్తాను. ఏమంటే హదీసు ఖుదుసి ఒకటి ఉంది. జిబ్రయీల్ అలీహిస్సలాం ద్వారా ప్రవక్త మహమ్మద్ సల్లాహు అలైహి వసల్లంకు చెప్తున్నాడు అల్లా, ఓ జిబ్రయీల్, నా ప్రవక్తకు చెప్పు నీవు ఈ మాట అని, భూమిపై ఉన్నవారిపై నువ్వు కరుణించు, ఆకాశంపై ఉన్నవాడు నీపై కరుణిస్తాడు అని. ఎందుకంటే చూడండి, అదే ఈ ముస్లిం ఐక్యవేదిక చేస్తుంది. ఎక్కడ కష్టం వచ్చినా, ఎక్కడ నష్టం వచ్చినా మనకు ఒక సంఘం ఉండాలి అని ఏర్పాటు చేసిందే ముస్లిం ఐక్యవేదిక. మీకు తెలుసో లేదో, భారీ తుఫాన్లో విత్తనం నెల్లూరు నాటాము, కుళ్ళిపోయింది అనుకున్నాము. ఈ రోజు అల్లాహు తాలా ఈ రూపంలో లేపుతాడు అని మేము ఏ రోజు కూడా అనుకోలేదు. ఈ రోజు నేను ముస్లిం ఐక్య వేదికలో నియమ నిబంధనలు కూడా చూడండి. ఓన్లీ బ్యానర్ పై ఫోటో ఉండదు, లోగో మాత్రమే. దీంట్లో నేను ఉన్నాను, నా తండ్రి ఉన్నాడు, నా తాత ముత్తాతలు ఉన్నారు. మా ఫోటోలు అవసరం లేదు. ఈ ఫోటోలు చూసి గుర్తించుకోండి. లోగోతోనే రాష్ట్రంలో మేము బస్సు యాత్ర చేశాము. ఈ రోజు చూడండి, ముస్లిం ఐక్య వేదిక ఏర్పాటుకు కారణం ఏమంటే విద్య, వైద్యం, ఉపాధి. ఇది మేమివ్వము, గవర్నమెంట్ ప్రభుత్వానితో మీకు ఇప్పిస్తాం, గుర్తుంచుకోండి. మేము ఇవ్వము, మీకు ఇప్పిస్తాం. అవి కావాలంటే ఏం చెయ్యాలి? రాజకీయ చైతన్యం కావాలి. ఈ రోజు రాజకీయంలో లేని కారణంగా చూడండి, ఒక్క చట్టాన్ని రక్షించుకునేదానికి నాలుగు కోట్లు స్కాన్ చేయాల్సి వచ్చింది మేము. మా పరిస్థితి చూడండి, మనం ఉండాల్సింది ఎక్కడ? చట్టసభల్లో. చట్టసభల్లో పోవాలంటే ఏం చేయాలో తెలుసా? ఒక వ్యక్తి చూడండి, ఒక పార్టీ పెట్టాడు, మొదటిసారి పోటీ చేయను అన్నాడు.
రెండోసారి పోటీ చేశాడు, మూడోసారి గెలుపొందాడు. ముస్లింలలో ఆ చైతన్యం లేదు. మనం పార్టీ పెట్టకూడదు, అందరి జెండాలు మోస్తూనే ఉండాల, జీవితాంతం మోస్తూనే ఉండాల. మీరు మోయండి, నేను మోయను. ఎందుకంటే చూడండి, మనకు ఒక పార్టీ ఉండాలి. ఆ వ్యక్తి చూడండి, మొదటిసారి పోటీ చేశా, పోటీ చెయ్యని అన్నాడు. ముస్లిం ఐక్యవేదిక కూడా రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చెయ్యలేదు. మేము రెండు వేల ఇరవై తొమ్మిదిలో పోటీ చేస్తాం, తప్పకుండా పోటీ చేస్తాం. మేము గెలవకపోయినా పర్వాలేదు, ముందర వాడికి ఓడిస్తాం, గుర్తుంచుకోండి. మేము గెలవకపోయినా పర్వాలేదు, ముందర వాడికి ఓడిస్తాం. మూడవసారి తప్పకుండా అల్లా దయతో గెలుస్తాం. అదే మేము చెయ్యబోతున్నాం. ఈరోజు ముస్లిం సహోదరులారా, మేలుకోండి. రాజ్యాంగం హక్కులు మనం సాధించుకోవాలంటే, నిజాయితీగా ముందుకు పోవాలంటే ఈ చైతన్య, ఈ కార్యక్రమాలు ఈ చిత్తూరులో ఎలా జరిగిందో ఏమనుకున్నారో తెలుసా? రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల తరువాత మేము డేరా ఎత్తేస్తాం. డేరా తెలుసు కదా, ఒక డేరా ఉంటుంది ఒక సంఘానికి, డేరా ఎత్తేస్తామనుకున్నారు. ఈ రోజు చిత్తూరుతో ఎన్నికలు ఒక నాలుగు నెలలు అయినాయి. ఈ చిత్తూరు సమావేశంతో ఈ నాలుగు సమస్ నాలుగు సంవత్సరాలు ప్రభుత్వానికి విమర్శించి ప్రభుత్వానికి మా హక్కులు రాబట్టుకునే దానికి ప్రయత్నం చేస్తాం, ముందుకు పోతాం.